భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు, కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో మీద కొత్త వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళు 13 నెలలు పెద్ద ఉద్యమం చేసిండ్రు. ఆ తర్వాత కార్మిక వర్గం మీద కూడా దాడి చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. 44 చట్టాలని 29 చట్టాలుగా కుదించి దాన్ని మళ్ళీ 4 చట్టాలంటే బాగోదు, కోడ్లు అందామని.
ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా భిన్న రాజకీయ అభిప్రాయాలు, వ్యక్తిగత అభిప్రాయాలు కరపత్రం పంచుకొని ఒకే విషయం మీద ఆవేదనతో మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం. మనందరం కూడా విద్యావంతులం, సమాజ పోకడు తెలుస్తున్నటువంటి వాళ్ళం.
వెస్లీ గారు కొంచెం దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. వెస్లీ గారు కొంచెం 5 నిమిషాలు బ్యాక్ వెళ్ళాలి.
5 నిమిషాలు, ఈ రోజు దాదాపు 36-30 వేలకు వచ్చినాం. భవిష్యత్తు మనకు పోతుంది. ఈ దశలో మన మీద ఉన్నటువంటి ఒక కర్తవ్యాన్ని మనం అర్థం చేసుకోకపోతే, బాధ్యతగా గుర్తించకపోతే మన పిల్లల యొక్క భవిష్యత్తు, దేశం యొక్క
భయపడాలంటే జనంతోటే భయపడుతుంది, కార్మికులతోటే భయపడుతుంది. కార్మికుల దమ్ముంది, ప్రభుత్వాన్ని కూల్చే దమ్ము కార్మికులకే ఉంది అన్నది ఒకసారి తెలుసుకోమంటున్నాం. అంతేగాని వాళ్ళ లాలూచి పడి వాళ్ళు ఏదో మస్టర్ ఇస్తారని, లేకుండా ఏదో లైట్ జాబ్ ఇస్తారని ఆఫీసర్ ఫోన్ చేసిండు, ఈ ఆఫీసర్ ఫోన్ చేసి దయచేసి ఓసీ వాళ్ళు మన OC2 వాళ్ళు ఎవరు రావద్దని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ Ram Gopal, AITUC Singareni college workers union Manuguru area branch secretary మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ జేఏసీ ఆధ్వర్యంలో AITUC, INTUC, CITU, TNTUC, IFTU, టీజీబీకేఎస్ అందరం కలిసి మణుగూరులో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం చేశాం. దీనికి కార్మికుల స్పందన బాగుంది. ఎందుకంటే 12వ తారీఖు దేశవ్యాప్తంగా ఏదైతే కోడ్ల మీద సమ్మెకు పిలిపించారో సెంట్రల్ నాయకత్వం, దానికి మద్దతుగా కార్మికులకు వివరించాం. జరగబోయే నష్టాన్ని కూడా ఇవాళ ఏదైతే మనం స్వాతంత్రం రాకముందే సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా తుంగలో తొక్కాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందో అది గొడ్డలు పెట్టుగా మారుతా ఉంది కార్మిక వర్గానికి. ఇవాళ కోడ్లంటే చట్టాలు కొరలు పీకేసినట్టే కాబట్టి ఇవాళ సమ్మె చేయడానికి హక్కు ఉండదు, వాళ్ళకు మాట్లాడే హక్కు ఉండదు, ఈవెన్ ఏదైనా అన్యాయం జరిగితే కోర్టుకు పోయే హక్కు కూడా ఉండదు. మరి వాళ్ళ జీతభత్యాలు, వాళ్ళ సేఫ్టీ, వాళ్ళ ఏమైనా జరిగితే అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడే హక్కే లేదు. కాబట్టి ఇవన్నీ వివరంగా మనం ఇవాళ మా మిత్రులందరికీ తెలియపరిచాం, కార్మికులు కూడా తెలియపరిచాం, అందరినీ మణుగూరు ఏరియాలో తెలియపరిచి రేపు 12వ తారీఖున ఈ కోడ్కు వ్యతిరేకంగా సమ్మెను చేయాలని గ్యారంటీగా మణుగూరులో ఈసారి 100% సమ్మె అయ్యే అవకాశాలు ఉన్నాయి, జరుగుతుంది. ఎందుకంటే ఇది కార్మికులకు గొడ్డలు పెట్టు లాంటిదే. వాళ్ళ భవిష్యత్తుతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆడుకుంటా ఉన్నది. మా భవిష్యత్తుతో ఆడుకుంటే కార్మికుల ఊకోమని కూడా మోడీకి హెచ్చరిస్తున్నాం.
మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలని రద్దు చేస్తూ కోడుల పేరు మీద, బిల్లుల పేరు మీద కార్మిక వర్గం మీద, రైతాంగం మీద దాడి చేస్తుంది. వాళ్ళ హక్కులన్నిటి కూడా రద్దు చేస్తుంది. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు, అదేవిధంగా వీళ్ళకు మద్దతుగా రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు కూడా 12వ తారీఖున సార్వత్రిక సమ్మె చేయాలనేటువంటి ఒక పిలుపునిచ్చింది. ఆ మేరకు మన మణుగూరులో కూడా కార్మిక వర్గం సిద్ధమైంది. వీరికి అండగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగం కూడా వారికి మద్దతు తెలియజేయబోతున్నారు. కార్మిక సోదరులకు ఒకటే విజ్ఞప్తి, ఇది మీ మనుగడ కోసం, మన కంపెనీ మనుగడ కోసం జరుగుతున్నటువంటి పోరాటం, మన హక్కుల్ని కాలరాస్తుంటే వాటిని కాపాడుకోవడం కోసం జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో 12వ తారీఖు సమ్మెలో పాల్గొని మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా నిరసన తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ అధికారులు, అయ్యా కార్మికులు లేకపోతే మీరు కూడా ఉండరు, మీరు లేకపోతే మన కంపెనీ ఉండదు, కాబట్టి ఇది ఏదో కార్మికుల కోసమే జరుగుతున్న సమ్మె కాదు, ఇది దేశ భవిష్యత్తు కోసం, ప్రజల కోసం, ఇక్కడ కార్మిక వర్గం కోసం, యాజమాన్యం కోసం, మన సింగరేణి కంపెనీని కాపాడుకుందాని కోసం, బొగ్గు పరిశ్రమని కాపాడుకుందాం కోసం, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కాపాడుకుందాని కోసం, ఆ రైతుల్ని కాపాడుకుందాని కోసం జరుగుతున్నటువంటి ఈ నిరసన సమ్మెలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, మన మణుగూరు కార్మికులు అందులో ముందు వరుసలో ఉండాలని మా జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.